పెళ్లి మంత్రాలకు అర్థం పరమార్థం. పెళ్ళంటే తప్పెట్లు, తాళాలు, మూడు ముళ్ళు, ఏడడుగులు అంతేనా? పెళ్ళంటే రెండు మనసుల కలయిక, నూరేళ్ల సాన్నిహిత్యం. పెళ్ళంటే ప్రమాణాలు, వాటికి కట్టుబడి ఉండటం. ప్రమాణాలకు కట్టుబడి ఉంటే ఆ సంసారం స్వర్గం. ప్రమాణాలను అతిక్రమిస్తే ఆ సంసారం నరకం. మానవ జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం వివాహం. ఆ సందర్భంలో వధూవరులతో పలికించే ప్రామాణిక మంత్రాలు, వాటి అర్థాలపై ప్రత్యేక కథనం. జీవితంలో ఒకరితో ఒకరిని ఎక్కువ కాలం కలిపి ఉంచేది భార్యాభర్తల బంధం. ఆ బంధం పటిష్టంగా ఉండటానికి పెద్దలు కొన్ని మంత్రాలను నిర్దేశించారు. వాటినే పెళ్లినాటి ప్రమాణాలని చెబుతారు. ఆ ప్రమాణాలను త్రికరణ శుద్ధిగా ఆచరించిన దంపతుల సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఆ బంధం నిండు నూరేళ్లు పవిత్రంగా పచ్చగా ఉంటుంది. వైవాహిక జీవితానికి మూలం వివాహం అంటే స్వార్థ జీవితం కాదని, జీవితాన్ని ఆనందంగా గడపడమని మహర్షులు చెబుతారు. ఆధ్యాత్మిక సాంఘిక జీవితాన్ని బాధ్యతగా గడుపుతూ ఒకరితో ఒకరు సఖ్యంగా, చనువుగా, ప్రేమగా ఉండటమే దీని మూలమని పెద్దలు వివాహాన్ని నిర్వచించారు. సంప్రదాయ వివాహాలలో ముఖ్యంగా తొమ్మిది అంశాలు ఉంటాయి. అవి సమావర్తనం, కన్యావరణం, కన్యాదానం, వివాహ హోమం, పాణిగ్రహణం, అగ్ని పరిచర్య, లాజహోమం, సప్తపది, నక్షత్ర దర్శనం. ఒకటి, సమావర్తనం. పెళ్లి తంతులో అత్యంత ప్రధానమైన సమావర్తనం అంటే తిరిగి రావటం అని అర్థం. గురుకులంలో విద్య పూర్తయ్యాక చరితం బ్రహ్మచర్యోహం అనే శ్లోకాన్ని గురువుల అనుజ్ఞ కోసం పఠించి గురువు అనుజ్ఞతో గృహస్థాశ్రమం స్వీకరించడానికి సిద్ధపడటం. వివాహం చేసుకున్నాక గురువుకు ఇచ్చిన మాటను అతిక్రమించకూడదని ధర్మశాస్త్రం చెబుతుంది. గృహస్థ ధర్మాన్ని స్వీకరించబోయే సమయంలో రాత్రి సమయంలో స్నానం చేయను, వస్త్రరహితంగా స్నానం చేయను, వర్షంలో తడవను, చెట్లు ఎక్కను, నూతులలోకి దిగను, నదిని చేతులతో ఈదుతూ దాటను, ప్రాణ సంశయం ఏర్పడే సన్నివేశాల్లోకి ఉద్దేశపూర్వకంగా ప్రవేశించను అని పలికిస్తారు. రెండు, అంకురారోపణం. వివాహానికి ముందే కన్యాదాత కార్యక్రమం నిర్వహిస్తాడు. పంచపాలికలలో పుట్టమన్ను పోసి నవధాన్యాలను పాలతో తడిపి మంత్రోయుక్తంగా చేవేసి పూజిస్తారు. ఇందులోని పరమార్థం, కొత్తగా పెళ్లి చేసుకుంటున్న దంపతులారా, భూమిలో విత్తనాలను వేస్తే పంట వస్తుంది. కాబట్టి నేల తల్లిని నమ్మండి, పంట సంతానాన్ని పొందండి అని ధర్మసింధు చెబుతుంది. మూడు, కన్యావరణం. కన్యను వరించడానికి రావటాన్ని కన్యావరణం అంటారు. మంగళవాద్యాల నడుమ వధువు ఇంటికి వచ్చిన వరుడిని వధువు తండ్రి గౌరవంగా ఆహ్వానించి మధుపర్కం ఇస్తాడు. నాలుగు, మధుపర్కం. మధుపర్కం అంటే తీయని పానీయం అని అర్థం. కొన్ని చోట్ల బెల్లంతో చేసిన పానకం ఇస్తారు. వరుడికి తేనె, పెరుగు, బెల్లం కలిపిన మధుర పదార్థం తినిపించాక మధుపర్క వస్త్రాలను ఇస్తారు. ఎదుర్కోలు సన్నాహం. ఇరుపక్షాల వారు శుభలేఖలు చదివి ఒకరికొకరు ఇచ్చుకుని పానకం అందచేస్తారు. ఐదు, కన్యాదానం విధి. వధువు తండ్రి తన కుమార్తెను మరో పురుషుడికి కట్టబెట్టడమే కన్యాదానం. కన్యాదానం చేసేటప్పుడు వల్లించే మంత్రాలు: అష్టదశ వర్ణాత్వీకం కన్యాపుత్ర వత్ఫలితమయ ఇధానీల తపదాస్వామి దత్తాం స్నేహేన పాలయం. కుమారుడితో సమానంగా పెంచుకున్న ఈ కన్యను నీకు ఇస్తున్నాను, నీవు ప్రేమాభిమానాలతో కాపాడుకో. శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపుడైన వరునికి ఇదిగో నీళ్లు అంటూ వరుడి పాదాలు కడుగుతారు. పితృదేవతలు తరించడానికి ఈ కన్యను నీకు దానం చేస్తున్నాను. సమస్త దేవతలు, పంచభూతాలు నేను చేస్తున్న ఈ దానానికి సాక్షులుగా ఉందురుగాక. అందంగా అలంకరించిన సాధుశీలవతి అయిన ఈ కన్యను ధర్మ కామార్థ సిద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సాధుశీలుడైన బుద్ధిమంతునికి దానంగా ఇస్తున్నాను. ధర్మబద్ధంగా సంతానం పొందటానికి, ధర్మకార్యాలు నిర్వహించడానికి ఈ కన్యను ఇస్తున్నాను. వధువు తండ్రి పురుణిద్వం వరించవలసినది అంటాడు. అప్పుడు వరుడు పృణేమహే వరిస్తున్నాను అంటాడు. ఆ తరువాత వధువు తండ్రి వరునితో నేత్రాయ పౌత్రపుత్రా లక్ష్మీం కన్యాం ఆమ్నీం ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష నాతి చరితవ్య ధర్మంలోనూ అర్థంలోనూ కామంలోనూ లక్ష్మీ స్వరూపిణి అయిన ఈ కన్యను అతిక్రమించని వాడనై ఉండు అని పలికిన వధువు తండ్రితో నాతిచరామి అతిక్రమించను అని వరుడు మూడుసార్లు వాగ్దానం చేస్తాడు. ఇది వేదోక్త మంత్రార్థం. ఆ మాటకు అంత మహత్వం ఉంది. అలా అన్న తర్వాతే వరుడి పాదాలను కడిగి కన్యాదానం చేస్తారు. ఆరు. యోక్త్రధారణం. యోక్త్రం అంటే దర్భలతో అల్లిన తాడు. వివాహ సమయంలో వరుడు దీనిని వధువు నడుము చుట్టూ కట్టి ముడివేస్తాడు. ఈ సమయంలో వరుడు ఆశాసాన సౌమనవ ప్రజాం సౌభాగయం తనుమగ్నే రనూరత భూత్వా సన్నహ్యే సుకృతాయకం అంటాడు. ఉత్తమమైన మనస్సును, యోగ్యమైన సంతానాన్ని, అధికమైన సౌభాగ్యాన్ని, సుందరమైన తనువును ధరించి అగ్ని కార్యాలలో నాకు సహచారిణివైయుండు. ఈ జీవిత యజ్ఞమనే మంగళ కార్యాచరణం నిమిత్తమై వధువు నడుమునకు దర్భలతో అల్లిన తాటిని కడుతున్నాను అనేది ఈ మంత్రార్థం. జీలకర్ర బెల్లం. వధూవరులు జీలకర్ర బెల్లం కలిపిన మెత్తని ముద్దను శిరస్సు పై భాగంలో బ్రహ్మరంధ్రం పైన ఉంచుతారు. ఒకరి పట్ల ఒకరు అనురాగం కలగడానికి, భిన్నరుచులైన ఇద్దరు ఏకం కావడానికి, పరస్పర జీవశక్తుల ఆకర్షణకు తోడ్పడేలా మనసు కల్పించ సంకల్పించడం దీని అంతరార్థం. ఈ సమయంలో అభ్రాతృగ్నిం వరుణ ఆపత్విఘ్నం బృహస్పతే లక్ష్యం తాచుస్వై సవితుస్సహ. వరుణుడు సోదరులను వృద్ధిపరచుగాక, బృహస్పతి ఈమెను భర్త వృద్ధి కలదిగా చేయుగాక, సూర్యుడు ఈమెను పుత్ర సంతానం కలదానిగా చేయుగాక అని అర్థం. ఇదే అసలైన సుముహూర్తం. ఎనిమిది. మంగళసూత్రధారణ. తాళి తాటి ఆకులను గుండ్రంగా చుట్టి పసుపు రాసి పసుపు తాడు కడతారు. దానిని తాళిబొట్టు అంటారు. తాళవృక్షం నుంచి వచ్చింది. వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని ముడివేస్తూ ఈ క్రింది మంత్రాన్ని పఠించాలి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే బధ్నామి సుభాగేత్వం జీవశరదాస్యతం. నా జీవానికి హేతువైన ఈ సూత్రాన్ని నీ కంటాన మాంగళ్యబద్ధం చేస్తున్నాను. నీవు నూరు సంవత్సరాలు జీవించు అని దీని అర్థం. పాణిగ్రహణం. ధ్రువంతే రాజవరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. చంద్రుడు మనస్సు, బృహస్పతి కాయం, అగ్నిహోత్రుడు వాక్కు. వీరు ముగ్గురి నుంచి బతిమాలి వధువును తీసుకువస్తాడట వరుడు. అంటే త్రికరణ శుద్ధిగా కాపురం బావుంటుంది అని అర్థం. కన్య పుట్టగానే కొంతకాలం చంద్రుడు, కొంతకాలం గంధర్వుడు, కొంతకాలం అగ్ని కాపాడతారట. ఆ తర్వాత వారి ముగ్గురిని అడిగి వరుడు వధువును తీసుకువస్తాడట. సోముడు నిన్ను గంధర్వుడికిచ్చాడు, గంధర్వుడు అగ్నికిచ్చాడు, నేను నిన్ను కాపాడవలసిన నాలుగవ వాడను అని అభిమంత్రించి పెళ్లి కూతురు చేయి పట్టుకుంటాడు. ఇదే పాణిగ్రహణం. తలంబ్రాలు. దీనినే అక్షతారోహణంగా చెబుతారు. అక్షతలు అంటే నాశనం లేనివి. వీరి జీవితం కూడా నాశనరహితంగా ఉంటుందని చెప్పడం కోసమే ఈ తంతు. ఇందులో ముందుగా ఒకరి తర్వాత ఒకరు కొన్ని మంత్రాలు ఉచ్చరించాక వేడుక ప్రారంభం అవుతుంది. సంతానం, యజ్ఞాది కర్మలు, సంపదలు, పశు సంపదలు కలగాలని భార్యాభర్తలు వాంఛిస్తారు. తొమ్మిది. సప్తపది. ఏడడుగులు నడిస్తే సంబంధం దృఢపడుతుందట. ఈ ఏడడుగులు ఏడేడు జన్మల అనుబంధాన్నిస్తుంది. వరుడు వధువుని చేయి పట్టుకొని అగ్నిహోత్రానికి దక్షిణంగా కుడికాలు ముందుకు పెడుతూ ఏడు మంత్రాలు చెబుతాడు. ఇదే సప్తపది. ఇందులో వరుడు వధువుని ఏడు కోరికలలో కోరతాడు. అన్నం, బలం, ప్రతిఫలం, వ్రతాధికం, పశు సంపద, సంతానం, ఋషుల అనుగ్రహం కలగాలని ఒక్కో అడుగు వేస్తూ చదువుతారు. ఈ మంత్రాలను త్రికరణ శుద్ధిగా వల్లిస్తూ అందులోని పరమార్థాన్ని అర్థం చేసుకోవాలని, పెళ్లినాడు చేసే ప్రమాణాలను అతిక్రమించకూడదని, వీటి కోసం ఎన్ని కష్టాలనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని మహర్షులు చెబుతారు. ప్రమాణాలను నిలబెట్టుకున్నవాడు వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉంటుందనే పెద్దల వాక్కు ఆచరణీయం. కొత్త బంధాలు, పరిచయాలు. మానవ జీవితంలోని అన్ని సంస్కారాలలో సంస్కారాలలోకి అతి ముఖ్యమైనది వివాహం. దీనితో రెండు జీవితాల బంధం ముడిపడి ఉంటుంది.
మూడు ముళ్ళ బంధంలో వివాహ జీవితం కొనసాగుతుంది. వివాహంలో అతి ముఖ్యమైన ఘట్టాలు స్నాతకం, కాశీయాత్ర, కన్యాదానం, శుభముహూర్తం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, సప్తపది, అరుంధతి దర్శనం. ఈ కార్యక్రమాలు పురోహితుల వేదమంత్రాల మధ్య, బంధుమిత్రుల శుభాశిస్సుల మధ్య వైభవోపేతంగా జరుగుతుంది. వివాహంతో ఇరు వర్గాల బంధువుల మధ్య కొత్త పరిచయాలు, కొత్త బంధాలు, అనుబంధాలు కలుగుతాయి.
చాలా చేతికి చాలా అయింది.
ఆత్మల అనుసంధానం. మానవుడు కడుపులో ఉన్నప్పటి నుంచి తనువు చాలించేంత వరకు మొత్తం పదహారు కర్మలు ఉంటాయి. వాటిల్లో వివాహం అతి ప్రధానమైనది. స్త్రీ పురుషులు కలిసి ధర్మార్థ కామ మోక్షాలను సాధించుకోవడమే వివాహ పరమార్థం. జీవిత భాగస్వామ్య వ్యవస్థ నుంచి రెండు ఆత్మలుగా ఏకమవ్వటమే వైవాహిక జీవితం. పెళ్లితో స్త్రీ పురుషుల అనుబంధానికి నైతికత ఏర్పడుతుంది. లౌకికంగా ఏర్పడే అన్ని అనుబంధాలలోకి వివాహ బంధం అతి ముఖ్యమైనది, పవిత్రమైనది. పెళ్లి వెనుక ఉన్న సృష్టి రహస్యం, పెళ్లి పేరుతో జరిగే మంత్రోచ్చరణలు అన్నీ కలిసి దంపతులను సృష్టికారకులుగా నిలబెడుతున్నాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.